సో నేను వచ్చేసి Sr Team అయితే వచ్చిన ఈరోజు, ఎందుకంటే Jaya Akka పెళ్ళి. మేము అందరం ఒక ఫ్రేమ్లో కనిపించక ఆల్మోస్ట్ 1 year అయిపోయింది.
పెళ్ళి.
మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ దిగేసింది వేరే ఒకటి, అందుకోసం మేము కొత్త పని చూసుకున్నా. మా అన్న పెళ్ళి కాబట్టి నేను బాధ్యత తీసుకొని వచ్చిన చెల్లిగా.
మన పెళ్ళి మన అన్న.
నా పేరు రాసింటారు కింద.
ఉల్టా తీసుకు నీ పేరు ఎందుకు రాస్తున్నావు కదా, హీరోయిన్ వా? పెళ్ళికి హల్దీకి రావాలి, పెళ్లి కూతురు చేసేటప్పుడు రావాలి, పెళ్లికి రావాలి, భరత్కి రావాలి,
మరి హల్దీ
పెళ్ళి అయిపోయిన తర్వాత పెళ్ళైన.
అప్పగింతలకి అన్నిటికీ రావాలి.
ఇప్పుడు మేము బెస్ట్ ఫ్రెండ్లం కాదు, అందుకొరకు.
అంత సినిమా లేదు. నా ఆస్తిలో నీకు సగం రాసిస్తలే, నువ్వు నా ఫ్రెండ్.
అయితే ఓకే.
ఫ్రెండ్షిప్ని మించిన బాండింగ్ ఉందా మామా లోకంలో? ఫ్రెండ్షిప్ని
ఎంగేజ్మెంట్కి వెజ్ తినలేక చచ్చిపోయినా, మళ్ళీ పెళ్ళికి కూడా అదేనా?
సో నాతో వీడియోలో వచ్చినందుకు చాలా మురిసిపోతున్నా అనమాట ఈయన, ఎందుకంటే నేను సెలబ్రిటీని కదా, అంతే కదా.
అవును.
ఇంతసేపు నీకోసం వెయిట్ చేసిన, సో మంచిగా ఉండు.
ఏ పెద్ద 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 అయిపోయింది, నాకు మంచిగా చెప్తుంది.
So hi hello guys, welcome back to our channel Gulli Poris Reviews. So ఈరోజు వచ్చేసి నేను సింగిల్ ఫ్రేమ్లో కనిపిస్తున్నాను అనుకుంటున్నా. సో నేను వచ్చేసి Sr Team అయితే వచ్చిన ఈరోజు, ఎందుకంటే Jaya Akka పెళ్ళి మీ అందరికీ తెలిసిందే. ఇంకా మీరు రీసెంట్గా లాస్ట్ వీడియో కూడా చూసిర్రు, నవీన్ అన్నకి జాండీస్ వచ్చినాయి, దాంతోపాటు టైఫాయిడ్ కూడా వచ్చింది. సో నవీన్ అన్నకి హెల్త్ చాలా ఇష్యూస్ వచ్చినాయి అనమాట. ఎందుకు ఇట్లా అవుతుందో అర్థమవుతలేదు. అసలు పెళ్లి ముందు ఇట్లా వచ్చేసింది, అందుక బాధ అనిపిస్తుంది మా అందరికీ. మంచి ఎంజాయ్ చేద్దాం అనే మూమెంట్లో అన్నకి హెల్త్ ఇష్యూ వచ్చింది. సో అన్నకి జల్దీ తక్కువ కావాలని చెప్పి నేనైతే మస్తు కోరుకుంటున్నా గైస్. అందుకోసమే వాళ్ళు బిజీ ఉన్నారని చెప్పి నేనే వచ్చిన పెళ్లి కార్డ్స్ ఇవ్వనీకే. సో Jaya Akka ఒక్కతి పాపం, అది ఒక్కతి అన్ని పనులు చూసుకుంటుంది, పెళ్లి పనులు చూసుకుంటుంది. మళ్ళీ నవీన్ అన్నను హాస్పిటల్ తీసుకుపోతుంది. నవీన్ అన్న మార్నింగ్ ఈవినింగ్ హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. మార్నింగ్ గ్లూకోజ్ లేకపోతే ఈవినింగ్ గ్లూకోజ్ ఎక్కుతాయి. దాంతోపాటు ఆయన మళ్ళీ జాబ్ కోవాలి. ఇవన్నీ పెట్టుకొని ఆయనకి ప్రెజర్ చాలా ఎక్కువైపోతుంది. సో వాళ్ళకి ఎంతో అంత నా తరపు నుంచి హెల్ప్ చేద్దామని చెప్పి అక్కకి ఫోన్ చేసి, అక్క పెళ్లి కార్డులు నాకు పంపి, నువ్వు రావడం ఎందుకు, ఆయన నీకు చాలా ఇబ్బంది అయిపోతుంది, నేను వెళ్ళి ఇచ్చేస్తా అక్క అని చెప్పిన. అందుకోసం ఈరోజు అయితే వచ్చేసిన. సో ఇంకొకటి, నేను వచ్చే ముందు కాల్ చేసిన శ్రీ అన్న వాళ్ళకి. అయితే శ్రీ అన్న వాళ్ళందరూ ఒక చిన్న పని మీద బయటికి వెళ్ళిర్రు. శ్రీ అన్న, అక్క వీళ్ళందరూ బయటికి వెళ్ళారు అనమాట. సో ఇప్పుడు ఉన్న వాళ్ళకైతే ఇచ్చేస్తా గైస్. ఎందుకు అంటే ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే నార్మల్ కూడా ఇవ్వచ్చు. ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే పెళ్ళికి ముందు మనకు చాలా మెమొరీస్ ఉంటాయి కదా, అందులో ఇది ఒక మెమొరీ అనమాట. మేము అందరం ఒక ఫ్రేమ్లో కనిపించక ఆల్మోస్ట్ 1 year అయిపోయింది. నేనైతే ఇందు, నైని, నాని, మను అన్న వీళ్ళందరినీ చూస్తాను నేను. నార్మల్గా ఆఫ్ కెమెరా అయితే కలుస్తాం, కానీ కలవక వీడియోస్ ఫ్రేమ్లో కనిపించక 1 year అయిపోయింది. సో అందుకోసమే ఈ వీడియో నాకు బెస్ట్ మెమొరీలా అనుకొని ఈ వీడియో కొడుతున్నా. సో వెళ్దాం ఇప్పుడు ఆడ రియాక్షన్ చెప్దాం. వాళ్ళకి చెప్పకుండా వచ్చినా గైస్. జస్ట్ శ్రీ అన్న రిషాన కాల్ చేసిన, రిషాన కూడా బయటికి వెళ్ళినాను. హాయ్ గాయ్స్, బాగున్నారా మీరు?
ఏం సడన్ గా
సడన్గా ఇద్దరు రోజు వస్తా పోతా ఉంటా అంతే.
అంటే ఈ టైంకి రావడం?
ఏం ఆపుతావా కెమెరా పెట్టినా?
ఎందుకు సడన్గా?
ఇట్లుంటది గైస్, ఇంటికి వస్తే పద్ధతులు ఉండవు. కూర్చో అని చెప్పి నీళ్ళు ఇయ్యరు, అన్నం పెట్టరు, ఏం పెట్టరు.
పొద్దున్నే ఆల్రెడీ అది ఆల్రెడీ నిన్ననే వచ్చింది, ఇప్పుడు షోయింగ్ తింటుంది.
షో కాదు, నేను పోయేసి మళ్ళీ వచ్చిన. అయినా సరే వచ్చినప్పుడు వాటర్ తాగుతావా సనా?
కూర్చో, సరే కూర్చో.
ఆ బొంత మీద కూర్చోవాలా? ఫ్రెష్గా
థమ్స్అప్ తాగుతావా?
అదే
స్నానం చేసి పెళ్లి కార్డు పట్టుకొని వస్తే నా పెళ్ళి ఏమనుకుంటున్నారు మీరు?
పెళ్ళి
మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ దిగేసిండ్రు వేరే ఒకటి, అందుకోసం మేము కొత్త పని చూసుకున్నా.
మంచి పని చేసినావే, చాలా
టైం వెళ్ళిపోయింది మళ్ళా.
నిజంగా.
మంచి పని చేసినావు.
సో లేస్తారా మీరు? ఎవరు పెళ్ళి అనుకుంటారు మీరు?
ఎవరు పెళ్ళి? మీ అక్కదే?
మీ అందరూ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలా, నవీన్ అన్న జాండీస్ వచ్చింది.
ఏ జోక్ చేయబాక, ఇది కూడా వీడియో.
జాగింగ్ అంటే ఏంది?
నిజంగా నువ్వు వీడియో చూడలేవా? మదర్ ప్రాబ్లం జాండీస్ అంటే
అవును, డేంజర్ అది.
పసుపు
దాంతోపాటు టైఫాయిడ్ కూడా వచ్చింది. అన్న మార్నింగ్ సెలైన్స్ ఎక్కించుకోవాలి, నైట్ సెలైన్స్ ఎక్కించుకోవాలి.
మరి మంత్లో మ్యారేజ్ ఉందేమో
అదే కదా, చాలా బిజీ ఉన్నాడు అన్న, అందుకోసమే
వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటారో లేకపోతే నెక్స్ట్ మంత్
లేట్ అయి చేసుకుంటారు. అందుకోసం వచ్చిన పెళ్లి కార్డులు ఇవ్వడానికి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అంత దూరం నుంచి రాలేరు అని చెప్పి నేను వచ్చిన మీకు పెళ్లి కార్డులు ఇవ్వడానికి.
ఇప్పుడు ఓకేనా?
సో
పెళ్లి కార్డు ఇచ్చిన అయిపోయినా ఎట్లయినా వస్తాం అనుకో.
అంత పెద్దదే అయిపోయింది సార్ పెళ్లి కార్డు ఇవ్వడం.
అంటే ఇప్పుడు వాళ్ళు చెప్తే మనం చేయాలి కదా అక్క, వాళ్ళు చెప్తే ఇగోండి ఖచ్చితంగా మీరు రావాలి పెళ్ళికి, అర్థమవుతుందా? మా అన్న పెళ్ళి కాబట్టి నేను బాధ్యత తీసుకొని వచ్చిన చెల్లిగా.
మన పెళ్ళి, మన అన్న పెళ్ళి.
మీ అన్న కాదు, మా అన్న పెళ్ళి కాబట్టి నేను బాధ్యతగా తీసుకొని అక్కడ నుంచి 30 కిలోమీటర్లు వచ్చిన గైస్.
దా.
ఇగోండి కార్డు.
జయశ్రీ నవీన్ అంట.
నవీన్ అన్న పేరు మొత్తం పేరు నవీనేనా? ఇంకేం లేదా?
నవీన్ కుమార్.
అరే నా పేరే పెట్టుకోడు అన్న. సెకండ్.
సో ఖచ్చితంగా మీ ఇద్దరు రావాలి పెళ్ళికి.
సో చూసారు కదా, మా జయ అక్కది నవీన్ అన్నది పెళ్ళి.
పెళ్ళికి ఒక రోజు ముందే రావాలి, ఎందుకంటే పెళ్లి కూతుర్ని చేస్తారు కాబట్టి. నేనే చెప్తున్నా ముఖ్యంగా, వాడైతే ఎట్లా తాగుకుంటూ తిరుగుతాడు కానీ.
Wedding invitation Naveen.
సరే వాళ్ళకి చెప్పవా పాపం?
అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? నేను వచ్చి ఇట్లా పెళ్లి కాడిస్తే ఏం చెప్పాలా నా గురించి?
అంత పెద్దదే అయిపోయిందా అనుకుంటున్నా నేనైతే మనసులో.
So guys, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అందరూ ఫస్ట్ టైం అసలుకి సనా పెళ్లి కార్డు తీసుకొచ్చిందంటే మన అసలు అదృష్టం చేసుకోండి.
ఫస్ట్ టైం కెమెరా ముందు వచ్చిన వాళ్ళ చెప్పురా పోనీ.
సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇట్లాంటి ఆపర్చునిటీ మనకు అసలు వస్తుందో కూడా అనుకోలేదు. ఈ చేతులు చూడ
ఓవర్ యాక్షన్ చేయకు. ఇంకేం నైన్ థర్టీ దాన్ని పోదాం, దాని దగ్గర పోదాం.
లోపల ఉంది అది.
అది ఇప్పుడు ఏదో ఒకటి అని. సో నైన్ నేను అప్పట్లో బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఒకరికొకరం నేను తినకపోతే అది తినకపోయేది, అది తినకపోతే నేను తినకపోయేది అని పడుకోవడం కూడా ఒకటే దగ్గర పడుకునే వాళ్ళం.
తిన్నా ఒకటేనా?
ఏ పోరా, ఎప్పుడు చూసినా పంది లెక్క లైట్ అయ్యే పంది లెక్క పడుకోవడం తప్ప ఇంకేం తెలియదా నీకు?
నాకు హెల్త్ బాగాలేదు సనా.
ఏమైంది చెప్పారు? హెల్త్ బాగాలేక లిప్స్టిక్ పెట్టుకున్నావా?
షూట్లో ఉన్నాను కానీ బయట కొడుతున్నా,
లేస్తావా? కెమెరా పెట్టినా
కొట్లొత్తుంది.
ఎప్పుడు బద్ధకమే, వీడియో దగ్గర బద్ధకమే, ఇక్కడ బద్ధకమే.
ఏందో గైస్ ఇది. ఇప్పుడు నీకు ఈ ముత్తైదు కూర్చొని ఇవ్వాలా నేను?
ఏమిటిదే ఏమిస్తావు?
నేను కూస్తా. నా పెళ్ళి కాడికి ఎన్నికి వచ్చినా
బాగుంది.
ఎలాగో మీ బెస్ట్ ఫ్రెండ్ నన్ను వదిలేసింది, అందుకోసం మేము వేరే వేరే వాళ్ళని సెట్ చేసుకుందాం అని చెప్పి వచ్చిన.
మా బెస్ట్ ఫ్రెండ్ ఎప్పుడు నేను వదిలేయడులే.
ప్లీజ్ ఇది వద్దు, సపోర్టర్.
మా బెస్ట్ ఫ్రెండ్ ఎప్పుడు సనని మోసం చెయ్యడు, సననే మోసం చేస్తాడు.
ఫోన్ వస్తుంది, సైలెంట్లో పెట్టు. ఇట్లా గైస్ ఇట్లుంటారు, ఫోన్ వస్తూ ఉంటే వీడియోలు కొడుతుంటే ఏముండదు గైస్ వీళ్ళది.
చెప్పాలి మరి స్క్రిప్ట్ ముందే
అగో కెమెరా చూడు ఎట్లా పట్టుకుంటుర్రో గైస్ వీళ్ళు నిజంగా. సో నవీన్ అన్నకి హెల్త్ బాగాలేదు తెలుసా అన్న?
తెలుసు, వీడియో చూసిన.
చూసినావు అది చూడు, అద్దని చెప్తే మళ్ళీ అడిగేస్తున్నా అని చెప్తుంది.
నేను చూడలే.
లేదు జయక స్టోరీ పెట్టినప్పుడు ఎంబడే చూసినాం కానీ అడగలే మేము.
అందుకోసమే నన్ను పంపించిర్రు కార్డ్స్ ఇవ్వండి అని చెప్పి. అక్క పెళ్ళి ఖచ్చితంగా రావాలి, మా అన్న పెళ్ళి కాబట్టి. మా అక్క పెళ్ళి, మా అన్న పెళ్ళి
మా అక్క పెళ్ళి కాబట్టి నేను రావాలి.
అంటే అన్న కాదు నీకు మరి.
ఫస్ట్ అక్క వచ్చింది కదా నా లైఫ్లోకి, సో అట్లా.
నాకు ఫస్ట్ అక్క వచ్చింది కానీ అక్క కన్నా ఎక్కువ ఇష్టం ఎవరంటే నవీన్ అన్న అంతే. సో మనం ఒకప్పుడు అన్నీ చెప్పొచ్చు కదా, ఎందుకు అట్లా మళ్ళీ ఎప్పుడు వస్తుందో మీ అవకాశం కెమెరా ముందుకు వచ్చేందుకు.
నీకు ఒక ఫ్యాన్ పేజ్ ఇది షేర్ చేసిన చూసినావా?
చూసిన. సో గైస్ ఒకప్పుడు మేము ఎట్లా కొట్టుకునే వాళ్ళం, మా ఇద్దరి మధ్యలోకి ఎవరైనా వస్తే చాలు ఇంకా వాళ్ళు బుక్ అయిపోయేవాళ్ళు గైస్. దీని దగ్గర ఏమైనా మాట్లాడితే ఇది వచ్చి నాకు చెప్పేది, నేను పోయి దీనికి చెప్పేదాన్ని.
మళ్ళీ నేను తినేదాకా కూడా ఇది తినకపోతుండే. And same at the same time దీనికన్నా ఎక్కువ సాయిగాడికి ఇష్టం కాబట్టి వానికి కొంచెం మిస్ అవుతున్నా. వానికి కొంచెం యాటిట్యూడ్ వచ్చింది. సనని మోసం చేయట్లేదు గాయస్, సననే మోసం చేస్తుంది.
అబ్బా ఈ పత్తి గింజల మాటలు వద్దు ప్లీజ్.
ఈ కొమ్మ నాలాగే ఉంది.
అన్ని
ఇది హుషారు మనకి చూపించచ్చు కదా గోల్డ్ మే.
గోల్డ్ అంట గైస్, గతి లేక అందరు అనుకుంటుంటే పైసలు, ఇదేమో గోల్డ్ ఇప్పి పట్టుంది నన్ను.
సో గాయస్ ఆల్రెడీ ఒక ఇల్లు కొనింది,
ఎవరు
ఎవరు?
తన ఇల్లు కొనింది,
నేనా? నేను కొంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాన్స్కే చెప్తా కదరా.
డూప్లెక్స్ హౌస్ కొనింది.
నువ్వు ఇప్పుడు ఇది ఇచ్చినావు, నేను చూడొద్దా? ఓపెన్ చూస్తాను, నా పేరు రాసింటారా కింద?
చూడు, చూసుకో అమ్మా. ఉల్టా తీసుకు. నీ పేరు ఎందుకు రాస్తావు? నువ్వు పెద్ద హీరోయిన్ వా?
అంటే కింద ఉంటాయి కదా, రండి రండి మా అక్కయ్య పెళ్ళికి
వాళ్ళిద్దరి పేరు రాస్తారు కానీ
నా పేరు రాసా తెలుసా?
రండి. ఒక్కొక్కరి ఆడుకోమా.
అమ్మా నవీన్ అంటే ఎవరి పేరా? నా పేరు నవీన్ కుమార్.
జయశ్రీ.
నవీన సుముహూర్తము something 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 something.
అంతే మరి, సంథింగ్ సంథింగ్ చెప్పాలి, మొత్తం చెప్పొద్దు గైస్. మనోనేడి
మనోన్ననా? మనోన్న ఏడిందు?
ఆ రూమ్లో ఉన్నాడు.
ఏ రూమ్లో? మీ బెడ్రూమ్లో.
పని పాటనే ఉండాలి గైస్ అందరూ.
మేము అన్ని పనులు చేసుకొని వండుకున్నాం. సనా,
ట్యూబ్లైట్ లేదా? ఎవరు కానీ
సనా బేగం
ఉంది. ఏమో వీడియో పెట్టుకొని వచ్చారంటే ఏదో ఉంది.
తెల్లగా అవుతున్నావు.
ఏంటి ఏంటి
నవీన్ జయక్రి కాదన్నా, ఎందుకన్నా ఇట్లా రెస్పెక్ట్ ఇయర్ వస్తే ఇట్లా కూర్చొని బద్ధకంగా మాట్లాడతారు.
నువ్వేమన్నా కొత్తనా మాకు మేము రెస్పెక్ట్ చేయడానికి?
అంటే నువ్వు చెప్పు, నువ్వు గెస్ట్ లాగా ట్రీట్ చేయమంటే అట్లా ట్రీట్ చేస్తావు, చెల్లి లాగా చేయమంటే అట్లా చేస్తావు.
సో నా పెళ్ళన్నా, నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నాను కాబట్టి పెళ్లి కార్డు ఎన్నికి వచ్చాను.
ఎంతమందికి చెప్తా, ఎంతమందిని చేసుకుంటావు సనా?
మీకు ఒక్కరే వేసుకుంటా మా హస్బెండ్ని వేరే
ఎంతమందిని చేసుకుంటున్నా? మరి నాకే అదే చెప్పినావు అన్నలే అన్నా.
ఏమి?
చెల్లి వచ్చింది మంచిగా కూర్చోవాలన్న. చి ఫ్రెండ్ కదా
అంతే. ఇంకా వెళ్ళిపోయినా మాత్రం మర్చిపోతారు.
చెల్లా ఫ్రెండా?
చెల్లి
హలో, నేను ఎవరిని మర్చిపోలేదు
మర్చిపోతే ఇప్పుడు మళ్ళీ గేమ్ ఆడుతున్నాం కదా మాట్లాడుతుంటే.
గేమ్లో ఉన్నప్పుడు నువ్వు వచ్చినావు.
కదా. ఏమి నేను నిజంగా పెళ్లి కన్నా
అవును
జయక్కది వెడ్డింగ్ కార్డ్ అన్నా,
కాదు,
జయక్కది నవీన్ అన్నదా?
బోర్లో పెట్టు.
ఓకే.
పెళ్లి కాడదు.
సో పెళ్లి కార్డులు ఓపెన్ చేసి చూడు. నవీన నాకు హెల్త్ బాగాలేదంట కదా.
అవును, నాకు మొన్నే చెప్పింది జయక్క, మొన్నే మాట్లాడా, మొన్న నైట్ 4కేమో మాట్లాడా జయక్కతో.
వాచ్ ఈడ చూసుకుంటున్నావా?
కాదు ఏదో పోయినట్టుంది.
దోమ కుట్టింది.
ఎందుకు ఇంట్లో ఏసీ లేదా? ఇంత ఉబ్బరిస్తుంది.
అంటే మరి మేము అంత రిచ్ కాదు.
అందుకే చెప్పిన నాకు గోల్డ్ ఇప్పించేసి మీ ఇంట్లో ఏసుంది ఎంత, అది 3000 పెడితే వస్తుంది.
అది అప్పట్లో మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఇప్పించింది ఏసీలో.
ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఎవరే?
ఎక్స్ బాయ్ ఫ్రెండ్ సాయి అన్న ఖచ్చితంగా పెళ్ళికి హల్దీకి రావాలి, పెళ్లి కూతురు చేసేటప్పుడు రావాలి,
ఫ్రెండ్ మరి
మరి హల్దీ,
పెళ్లికి రావాలి, భరత్కి రావాలి, అప్పగింతలకి అన్నిటికీ రావాలి.
పెళ్ళి అయిపోయిన తర్వాత, పెళ్ళైన
మరి మాకు హల్దీ ఇన్విటేషన్ కావాలి, అప్పగింతల ఇన్విటేషన్ మాకు కావాలి, స్పెషల్ ఉండాలిగా మనం అంటేనే.
హల్దీ ఇన్విటేషన్ ఎవరు ఇయ్యారమ్మా? అయితే వాట్సాప్ గ్రూప్ లో పెడుతుంది.
ఒకసారి చెప్పి ఎవరు చెప్పి. సో గాయస్ అన్నిటికి పిలవాలి కానీ పెళ్ళి అయిపోయిన తర్వాత పిలవబాగని వీళ్ళని మొత్తం చెడగొట్టేస్తారు వీళ్ళు.
లేదు అది మంచిగా హల్దీ అక్క వాళ్ళ ఇంటి దగ్గర, మీ ఇంటి దగ్గర చేస్తారా వచ్చి మరి?
హల్దీ ఏడా? ఆడేనా? లేమి ఇంటికాడ అనుకున్నా కానీ.
వచ్చిన వాళ్ళకి ఏం గిఫ్ట్లే మీరా?
ఇస్తాం కదా,
మరి ఆడపడుచు కట్నం నవీనన్న
అవును, రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలి కదా
ఉంటాయి కదా అన్ని
ఇస్తాడా?
ఆడపడుచు కన్నా.
అబ్బాయిలకి.
ఆడపడుచు కట్నం నవీనన్న ఇస్తాడా?
ఆడపడుచు కట్నమే అడుగుతున్నా నేను కూడా. చేయకండి. 1 2 3 4 5 మంది, ఐదేంది వాళ్ళ చెల్లి, వాళ్ళ అక్క చెల్లి 6
5.
మరి మాకు అయ్యా, మరి మాకు మొగపట్నం అని అంటారు కదా, కట్నం మాకు
7 8 మంది.
మొగ కట్నాలు ఏమి ఉండవు బ్రో.
మాకు కట్నాలు ఇయ్యే.
అన్న అవుతాడు నీకు, అట్లా చెయ్యొద్దు.
అది నీకు నాకు మరి
చికెన్ మటన్ ఏం లేదు, వెజ్ పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ వంకాయ కర్రీ గుత్తి వంకాయ కర్రీ.
ఇట్లా పట్టుకో ఎంబడే నేను వెళ్ళిపోతాను.
ఎందుకు
ఎంగేజ్మెంట్కి వెజ్ తినలేక చచ్చిపోయినా మళ్ళీ పెళ్ళికి కూడా అదేనా?
కానీ టేస్ట్ చాలా బాగుంటాయి వెజ్ది కదా.
అవును బాగుంది, కానీ
అదెందుకు ఈ పక్క వెజ్ పెట్టి ఈ పక్క నాన్ వెజ్ పెట్టచ్చు కదా.
లేదు అట్లా బెట్టరు.
తెలంగాణ కదా మనది, నాన్ వెజ్.
సరే సన్న పెళ్ళికి ఒకేసారి మటన్ బిర్యానీ తిందాంలే.
వాళ్ళు మటనే పెట్టారు.
ఒకసారి పట్టుకోరా. సో గైస్ చూసిర్రు కదా, సో గైస్ చూసిర్రు,
మటన్ పెట్టరా? రీసెంట్గా స్నాప్లో భలే కట్ చేసావే, Fan పేజీలు చూస్తున్నా.
thank you. ఫ్యూచర్లో చికెన్ షాప్ పెట్టుకుందాం అనుకుంటున్నా, పని మనిషి నీకే పెట్టుకుందాం అనుకుంటున్నా. 5,000 ఇస్తా శాలరీ, టెన్షన్ లేదు. రెండు నెలలు చేసినాక చిన్న కమ్మలు కొనుక్కోవచ్చు.
మీరు పెద్దలు సన్నా, ఇప్పుడు మేము ఎట్లన్నా కనిపిస్తాం, మేము పనుల లెక్కనే కనిపిస్తాం.
మేము పెద్దలం కదా, అంత సినిమా లేదు.
ఇప్పుడు మేము బెస్ట్ ఫ్రెండ్లం కాదు, అందుకొరకి.
నా ఆస్తిలో నీకు సగం రాసిస్తలే, నువ్వు నా ఫ్రెండ్
అయితే ఓకే.
ఫ్రెండ్షిప్ని మించిన బాండింగ్ ఉందా మామా లోకంలో? ఫ్రెండ్షిప్ని
ఇదంతా బీజిఎం కోసం అని నాకు అర్థమైంది కానీ
లేదు బీజం కోసం. అంటే నీకు అప్పుడే నేను ఇల్లు కడితే నీకు ఒక రూమ్ ఇస్తాను నేను చెప్పి.
అబ్బా.
Okay okay okay.
Bathroom ఇస్తుంది సన్నా.
ఎందుకు నిన్ను మా ఇంటికి వచ్చినప్పుడు నేను పైన వండేట్టు నేను కింద వండుకుంటాను నీకోసం, సరేనా?
సరే అయితే 2 రోజులు అయినాక వస్తాం.
సో గైస్ చూసిర్రు కదా, ఈరోజు డే అయితే ఇట్లా గడిచిపోయింది. ఇంకా నేను ఒక 1 అవర్ వెయిట్ చేస్తా. రిషన్న వచ్చిండు అనుకో, రిషన్న క్లిప్ కూడా తీసుకొని యాడ్ చేస్తా. అక్కడికి వెళ్ళిన తర్వాత అజయ్ వాళ్ళ వీడియో కూడా తీసుకుంటా.
వాళ్ళందరూ వెళ్ళిరుగా.
Bye guys.
చెప్పు.
ఎందుకంటే నవ్వుతున్నావు? సో నాతో వీడియోలో వచ్చినందుకు చాలా మురిసిపోతున్నా అనమాట అయినా, ఎందుకంటే నేను సెలబ్రిటీని కదా, అంతే కదా.
అవును అవును, ఈమె పెద్ద సెలబ్రిటీ కదా.
సెలబ్రిటీ అనే పక్కకు దించినావు నువ్వు.
సెలబ్రిటీ దాంట్లో అయింది ఈ మధ్య.
అరే అన్న, నువ్వు అంకుల్లా అయినావు కదా మరి.
నేనా? సరే సరే,
పొట్ట కూడా లేదు, 6 ప్యాక్స్ ఉన్నాయి ఆయనకి.
బాయ్.
అదంతా ఇట్లా దాపెట్టుకుంటే నేను కూడా మంచిగా కనిపిస్తా.
ఓకే.
సో మా అన్నకి పెళ్లి కాడి నీకు వచ్చిన, నాదే పెళ్ళి.
ఎవరిది నీకు సాయి ఇంకా
ఏహే కాదు, ఆయన మా ఎక్స్, వేరే బాయ్ ఫ్రెండ్. నిజంగా.
ఇంత పైకి చెప్తా.
సో జయకాలో పెళ్ళి కదా, నవీన్ అన్నకి జాండీస్ వచ్చినాయి.
అయ్యో జాండీసా? జాండీసా? అయ్యో జాండీసా?
అన్న మజాక్గా సీరియస్గా టైఫాయిడ్ జాండీస్ వచ్చినాయి.
సీరియస్గా జాండీసా?
సో దానివల్ల వాళ్ళు రాలేకపోయారు, నన్ను పంపించారు నీకు పెళ్లి కాడియమని చెప్పి.
అవునా?
ఆల్రెడీ అందరికి ఇచ్చిన, లాస్ట్ నువ్వే వస్తున్నావు నువ్వు పెళ్ళికి.
ఏ వస్తా, ఎందుకు రాను?
సరే.
ఏ మన జయ పెళ్ళి అంటాడు అన్న.
మన ఇంటి వాళ్ళ పెళ్ళికి మనం రామా? బాగుంది కార్డు కూడా, నైస్.
సో నీ తప్పకుండా రావాలి Sr Team వాళ్ళందరూ.
సో తప్పకుండా వస్తాం.
శ్రీయన్న కూడా ఎప్పుడు శ్రీయన్న బయటికి వెళ్ళిన అన్నాడు కాల్ చేస్తే. ఇంతసేపు నీకోసం వెయిట్ చేసిన, సో మంచిగా ఉండు.
ఏ పెద్ద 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 అయిపోయింది, నాకు మంచి చెప్తుంది.
నువ్వు చెప్పవా నాకు?
సరే
ఆయన చెప్పడం వేరే, నువ్వు చెప్పడం వేరే.
ఆఫ్ కెమెరా అన్ని చెప్తాడు గైస్, ఆన్ కెమెరా ఏం చెప్తలేడు ఇప్పుడు. అంతే, మేము రోజు కలుస్తాం. బ్రో ఎందుకు బ్రో అన్నా?
కృష్ణ ఒకప్పుడు అన్నయ్య అంటుండే, ఇప్పుడు బ్రో అంటే మొత్తం పాస్ అయిపోయింది.
లేదు అన్నానే పిలుస్తా ఎప్పటికైనా. ఎప్పటికైనా నేను రిషాన్ ఒకటే, కానీ మధ్యలో కొన్ని కొన్ని వచ్చినాయి అంతే.
ఎవరు ఆ సాయిగాడు వచ్చిండు, వేస్ట్ గాడు.
అందుకోసమే తీసేసిన కదా వాడు నా లైఫ్ లో నుంచే.
సరే వదిలేసే కానీ. సో ఎనీవే మేమైతే పెళ్ళికి వస్తున్నాం. సరే మటన్ పెడతారా?
వెజ్
ఓన్లీ వెజ్ అంట.
వెజ్జా? కాడు పట్టుకొని పో.
అన్నట్లా కదా.
మజాక్ మజాక్లే. సో ఖచ్చితంగా మేము కూడా వస్తున్నాం, సరేనా?
ఓకే, నేను చీర కట్టుకుంటున్నా, నువ్వు కూడా మంచి వైట్ షర్ట్ వేసుకొని రా, మనం ఇద్దరం ఫోటో దిగుదాం.
చలో రైట్.